అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మిధున రాశి వారి కోసం చాలా చక్కటైనటువంటి వీడియో చేసుకుందామండి. ఎందుకంటే సుమారుగా పదహారు రాష్ట్రాల్లో ఉన్నటువంటి జ్యోతిష్యులు, పండితులు అందరూ కూడా ఏకముక్త కంఠంతోటి మిధున రాశి వారికి సుమారుగా నాలుగు సంవత్సరాల తర్వాత ఈ నవంబర్ కాలం నుంచి, అలాగే డిసెంబర్ అంటే రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ దాకా అంటే సుమారుగా పన్నెండు నెలల పదిహేడు రోజులు ఒక అద్భుతమైనటువంటి యోగాన్ని ఆ పరమేశ్వరుడు వీళ్ళకి కలిగిస్తున్నారండి. దీని వలన నిజంగా పరమేశ్వరుడికి మనం చేసేటువంటి పూజలు, లేదంటే ఇంట్లోని మనం అతనికి కొలిచేటువంటి భక్తితోటి మనం చెప్పే బాధలు నిజంగా భోళాశంకరుడు అంటే, అంటే అవన్నీ విన్నారేమో, మా కష్టాలు మా బాధలు అన్నీ విన్నారేమో, అందుకే భోళాశంకరుడు అంటారు. అంటే కష్టాన్ని ఎవరైనా కన్నీళ్ళతోటి బాధతోటి అతనికి ఏ బాధ చెప్పుకున్నా సరే అతను ఇట్టే కరిగిపోయి ఒక అద్భుతమైనటువంటి వరాన్ని అయితే ఇస్తాడంటారు. నిజంగా అలాంటి వరం మన మిధున రాశి వారికి ఆ భగవంతుడు ఇచ్చాడేమో. ఎందుకంటే సుమారుగా పన్నెండు నెలల పదిహేడు రోజులండి ఒక అద్భుతమైనటువంటి యోగ కాలాన్ని ఆ పరమేశ్వరుడు మనకి ఇవ్వడం. దీనితోటి మన జీవితంలోని సుమారుగా ఈ నాలుగు సంవత్సరాల నుంచి పడుతున్నటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి చాలా మనశ్శాంతంగా ఉండడం, ప్రతి పనిలో కూడా విజయం సాధించడం అనేది జరుగుతుంది. అలాగే ఇవి నక్షత్రాల ప్రకారంగా చూసుకున్నట్లయితే మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాల వారికి మనం చూసుకున్నట్లయితే మాత్రం మరీ ముఖ్యంగా మన పంచప్రాణాలైనటువంటి మన పిల్లల భవిష్యత్తు అయితే చాలా బాగుంటుందండి. వాళ్ళ చదువు కానీ, వాళ్ళ కెరియర్ కానీ, వాళ్ళ ఉద్యోగం కానీ, అలాగే వాళ్ళు ఉన్నటువంటి చదువులు చదువుకోవడం కోసం వాళ్ళు చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం అవ్వడం. అలాగే దూర విద్యకు అంటే అక్కడే కొంచెం విదేశాల్లోనే ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్న వారి యొక్క ప్రయత్నాలు కూడా సఫలీకృతం అవ్వడం. అలాగే వాళ్ళకి ఆరోగ్యం బాగుండడం. అలాగే వాళ్ళకి ఒక మంచి మ్యారేజ్ సంబంధాల కోసం తల్లిదండ్రులు చాలా కాలం నుంచి చూస్తున్నారు, ఒక మంచి మ్యారేజ్ సంబంధం వస్తే వివాహం చేద్దామని, అలాంటి వారికి కూడా మంచి శుభవార్తలు వినే అవకాశం, అలాగే ఒక మంచి మ్యారేజ్ సంబంధాలు అనేవి రావడం. వీటితో పాటుగా మన ఆర్థిక పరమైన ఇబ్బందులన్నీ తొలగిపోతాయి, మన రుణ బాధలన్నీ తొలగిపోవడం, అలాగే వ్యాపారం అనేది చాలా చక్కగా జరగడం, అలాగే ఉద్యోగరీత్యా ఉన్నవారికి కొంచెం వాళ్ళకు ఉన్నటువంటి మంచి ప్రమోషన్లు రావడం, వాళ్ళకి కొంచెం ఏమైనా ప్రెషర్ ఉంది, కొంచెం వర్క్ లోడ్ ఎక్కువగా ఉంది, అనారోగ్య సమస్యలు ఉన్నాయి, అవన్నీ కూడా తీరి చాలా ప్రశాంతమైనటువంటి జీవితాన్ని వాళ్ళు గడపడం. చూడండి, నిజంగా పరమేశ్వరుడు నిజంగా వరం ఇస్తే మన జీవితం అనేది ఎంత అద్భుతంగా ఉండబోతుంది అనేది మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాల వారు చూస్తారని. అలాగే ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారి గురించి చూసుకున్నట్లయితే మాత్రం మరీ ముఖ్యంగా ఇంట్లో పెద్దవారు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఆరోగ్యం బాగుంటుంది. మరీ ముఖ్యంగా స్త్రీలకైతే వాళ్ళకి ఆరోగ్యం బాగుంటుంది. అలాగే కొత్తగా వ్యాపారం పెట్టుకుందాం అనుకునేటువంటి వారికైతే ఇంకా గోల్డెన్ టైం అనే చెప్పుకోవాలి. మంచి వ్యాపారంలో మంచి డెవలప్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. మరి ముఖ్యంగా స్త్రీలు కూడా కొంచెం ఏదైనా సరే వేడి నీళ్ళకి చల్లనీళ్ళు తోడైనట్టుగా భర్తకి సహాయం చేయడం కోసం ఏదైనా చిన్న చిన్న వ్యాపారం అంటే ఇంట్లోనే స్టిచ్చింగ్ కానీ, లేదంటే చిన్న బ్యూటీ పార్లర్ పెట్టుకుందామని కానీ, లేదంటే ఏదైనా చిన్న బ్లౌజ్ స్టిచ్చింగ్ పెట్టుకుందామని ఏదైనా సరే వాళ్ళు చేసేటువంటి ప్రయత్నం, ఈ మొట్టమొదటి ప్రయత్నం ఏదైతే ఉందో అది చాలా చక్కగా సఫలీకృతం అవుతుంది. అది మీ ఇంట్లో వాళ్ళందరినీ కూడా కొంచెం కూడదీసుకొని, మాట్లాడుకొని ఒక మంచి ప్లేస్‌లోని చూసుకొని మీరు గాని స్టార్ట్ చేశారు బిజినెస్ అంటే మాత్రం చాలా చక్కగా నిలదొక్కునే అవకాశం ఉంది. అంటే కొంత కొంతగా పెట్టుబడి పెడుతూ మీరు దాన్ని డెవలప్ చేసుకున్నట్లయితే మాత్రం వ్యాపారం అనేది చాలా బావుంటుందండి. అలాగే పురుషులు కూడా ఏదో కొత్తగా వ్యాపారం పెడుతూ అనుకున్నటువంటి వారికి ఆరుద్ర నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల వారికి చాలా చక్కగా వ్యాపారం కలిసొచ్చే అవకాశం ఉంది. వీటితో పాటుగా గతంలో వ్యాపారం పెట్టించి తీవ్ర నష్టాలతో ఉన్నాము, మా వ్యాపారం డెవలప్ అవ్వటం లేదు అనుకునేటువంటి వారికి కూడా ఇదొక యోగ కాలం అనే చెప్పుకోవాలి. వారికి కూడా బిజినెస్ అనేది డెవలప్ అయ్యే అవకాశం ఉంది. మంచి రాబడి వచ్చే అవకాశం ఉంది. రుణ బాధలన్నీ తీరిపోతాయి. అప్పులన్నీ తీరిపోగా మన వ్యాపారం అనేది మంచి డెవలప్ అయ్యే అవకాశం ఉంది. అలాగే ఆరోగ్యం కూడా చాలా బావుంటుందండి. ఇన్ని గుడ్ క్వాలిటీస్ అంటే మనకి జీవితంలో జరిగేటువంటి ఇన్ని మంచి విషయాలు, జీవితంలో ఆ భగవంతుడు, ఆ పరమేశ్వరుడు నిజంగా వరం ఇస్తే మన జీవితం అనేది ఇంత అద్భుతంగా ఉంటుందా అనేది కూడా ఆరుద్ర నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల వారు చూస్తారండి. అలాగే తదుపరి పునర్వసు నక్షత్రం మనం మూడు ఒకటి, రెండు, మూడు పాదాల వారి గురించి మనం చూసుకున్నట్లయితే మాత్రం పెద్దవాళ్ళకి ఆరోగ్యం బాగుంటుంది. చిన్నపిల్లలు వాళ్ళ చదువు మీద చాలా ఎంతైతే శ్రద్ధ పెడుతున్నారో దానికి తగ్గ మంచి ఫలితాలు రాబడతారండి. అలాగే ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారికి మంచి ఉద్యోగాలు రావడం, అలాగే పాపం వాళ్ళకి ఆరోగ్య సమస్యలు ఎక్కువగా ఉన్న వారికి ఆరోగ్యం బాగుండడం. చూడండి, భగవంతుని యొక్క ఆశీర్వాదం మన మనసులో ఎన్నో బాధలు ఉంటాయి, ఎన్నో ఇబ్బందులు ఉంటాయి, ఎన్నో కష్టాలు ఉంటాయి. అవన్నీ మనం ఆ పరమశివుని యొక్క పాదాల దగ్గరికి వెళ్ళి కన్నీటితో చెప్పుకోవడమే తప్ప మనం బయటికి ఎవ్వరికీ చెప్పుకోలేము. మన మనసులో ఉన్నటువంటి బాధ ఎవ్వరికీ చెప్పలేము. కానీ నిజంగా పరమేశ్వరుడు మన బాధలు విన్నాడేమో, మన కష్టాలన్నీ చూసాడేమో అన్నట్టుగా మన జీవితంలోని ఈ మూడు నక్షత్రాల వారికి, ఇటు మృగశిర నక్షత్రం అవ్వచ్చు, ఆరుద్ర నక్షత్రం అవ్వచ్చు, పునర్వసు నక్షత్రం ఒకటి, రెండు, మూడు పాదాల్లో జన్మించిన వారు అవ్వచ్చు, అందరికీ కూడా ప్రతి పని కూడా విజయం సాకారం అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యం, అభివృద్ధి, వ్యాపారం, ధనం అంటే ప్రతి విషయంలో కూడా మనం గత నాలుగు సంవత్సరాల నుంచి ఎన్నైతే ఇబ్బందులు పడ్డాం, గత నాలుగు సంవత్సరాల నుంచి మన మనసు అంటే బయటికి ఎంతో నవ్వుతూ ఉన్నాం, కానీ మనసు లోపల భార్యాభర్తల మధ్యన డిస్టర్బెన్స్ అంటే ఏదో తెలియనటువంటి ఇబ్బందులు, ఆ ఇబ్బందులన్నీ కూడా భగవంతుడు ఇట్టే తుడిచేసినట్టుగా మన జీవితాన్ని చాలా అంటే ఇంత హ్యాపీనెస్ మనం చూస్తామా కల్లో కూడా అనుకునేటట్టుగా ఆ పరమశివుడు నిజంగానండి సుమారుగా పదకొ పన్నెండు నెలల పదిహేడు రోజుల కాలం అంటే ఒకటి రెండు రోజులు కాదు. ఈ అద్భుత కాలం అంతా కూడా మన జీవితంలో ఎన్నో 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 విజయాలు సాధిస్తాం.
అలాగే మంచి ఇల్లు కొనుక్కోవడం గానీ, వాహనం కొనుక్కోవడం గానీ, ఇంట్లో శుభకార్యాలు చే జరగడం గానీ, ఇలా ఒకటి కాదు, రెండు కాదు. ఈ సుమారుగా ఈ పన్నెండు నెలల కాలం కూడా మనకి మనశ్శాంతితో పాటుగా మనం అనేక రకమైనటువంటి విజయాలు సాధించుకునే అవకాశం ఉందండి. ఇంకా చాలా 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 విషయాలు తెలుసుకుందాం. అందుకే ఇంకెవరు సరే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి, దయచేసి, దయచేసి నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. ఉంటానండి. మీ దిలీప్. జై శ్రీరామ్.